అలా ఆ ముసలవ్వ లింగయ్యకు వీరతిలకం దిద్ది ఉప్పు పొట్లాన్ని కోడిగుడ్డుని ఇచ్చి విజయం నీదే అని ఆశీర్వదించింది. అలా ముసలవ్వ దగ్గర సెలవు తీసుకుని లింగయ్య నల్లేరు కొండల వైపు వెళ్ళసాగాడు.
వందనాలు వందనాలు, తాతగారికి వందనాలు, అమ్మమ్మ గారికి వందనాలు, తండ్రి గారికి వందనాలు, ముత్తాత గారికి వందనాలు, ఎంకమ్మ గారికి వందనాలు, కామాక్షి గారికి వందనాలు, మామగారికి వందనాలు, అత్తయ్య గారికి వందనాలు, పోలయ్య దొంగ సత్యుడికి వందనాలు, మల్లమ్మ వారికి వందనాలు, కులుబో స్వామి గారికి వందనాలు.
ఓ బాబు గారు, ఇక్కడ అంతా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉందండి. ఏడు చూసినా పుర్రెలు ఉన్నాయి, ఏడు చూసినా బొక్కలు ఉన్నాయండి. అమ్మో, ఇక్కడ అన్ని దెయ్యాలు ఉన్నాయండి. ఇవాళ మనల్ని దెయ్యాలు పెక్కు తినేలా ఉన్నాయి బాబు గారు. బతుకుంటే మన ఇంటి దగ్గర బొలుసొక్కు తిని బతకొచ్చండి. మన ఇంటికి పోదాం పండి బాబు గారు. అమ్మో, చూడండి తెల్లగా కనపడుతుంది. అది ఖచ్చితంగా దెయ్యం అయ్యి ఉంటుంది బాబు గారు. ఇప్పుడు ఏం చేద్దామండి?
ఒరే పోలయ్య, నాకు కోపం వచ్చిందంటే నిన్ను దెయ్యానికి పట్టించి నేను పక్క తప్పుకుంటా. లేకపోతే బయలుదేరి దగ్గర నుంచి ఈ దరిద్రుడు ఒక్క మంచి మాట కూడా మాట్లాడలేదు. అంత భయం గల బలివి అసలు ఎందుకు వచ్చినవురా నువ్వు? అట్లా గుడ్లు మిటకరించుకుంటా చూడకపోతే ఇంటికాడ నేను తిరిగి ఉండండి అని చెప్తే నేను ఒక్కనే వచ్చేవాడు కదరా. రే పోలయ్య, ఈ కండల వీరుడు సింహబలుడు వత్తాదురికే వత్తాదు, నీ పక్కనున్న చెప్పు నీకేం కాదురా. ఒకసారి నా కండలు చూడు, ఉక్కురా ఉక్కు, ఏం భయపడా మాకు ఎర్రిసా నాసి, అసలే చిన్నపిల్లగాడు పాపం.
అలా లింగయ్యకు పోలయ్యకు దెయ్యం ఎటువైపు వస్తుందేమో అని ఒక పక్క భయంగా ఉన్నా లేని ధైర్యం తెచ్చుకుని లోయలో నడుస్తున్నాడు. ఇంతలో లింగయ్యను ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. ఉండేలు లింగయ్య, బావున్నావా? నేను నీ బాల్య స్నేహితురాల్ని లచ్చమ్మని. నిన్ను చూసి ఎన్నాళ్ళయింది. ఈరోజు నిన్నిక్కడ చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. రా, ఇలా రా, మనం కాసేపు కబుర్లు చెప్పుకుందాం.
వామ్మో బాబు గారు, ఆ గొంతు నిజంగా దెయ్యందేనండి. అటువైపు వెళ్ళబాకండి బాబు గారు, అది మిమ్మల్ని ఏమైనా చేద్దాం ఏమో బాబు గారు. మీరు లేకుండా నేను ఉండలేను బాబు గారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళమాకండి బాబు గారు.
ఒరే పోలయ్య, నా కోపం వచ్చిందంటే నమాంతం పైకి విసిరేస్తా, దెబ్బకే ఆకాశంలోకి పోయి మళ్ళీ కిందకు వచ్చి దెయ్యాలన్నీ నేను లోయలో పెట్టుకొని పీక తింటా. ఏరు సచ్చినోడా, అవతల మాట్లాడేది దెయ్యమని నాకు తెలుసులేరా. ఇదిగో ఓ లచ్చమ్మ, అయితే ఇప్పుడు నువ్వు నా స్నేహితురాలు అన్నమాట, అంతేనా? ఆహా, నువ్వు నా స్నేహితురాలు కనపడుతూనే ఉంది. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు మరి? కంటికి కనపడటం లేదే, ఒకసారి నీ సుందర రూపం నాకు చూపించు ఒకసారి.
మరుక్షణమే ఒక బండచాటు నుండి దెయ్యం లచ్చమ్మ రూపంలో లింగయ్య ఎదుటకు వచ్చింది.
ఆహా, నువ్వు ఎక్కడున్నావా? ఆహా, నాకంతా తెలుసులే. నువ్వు నా మిత్ర రూపంలో వచ్చి నన్ను మార్చుకొని చూస్తున్న దెయ్యాని కదా. ఆహా, నీ ఆటలు నా దగ్గరే సాగులే అమ్మా. నా పేరేంటో తెలుసా నీకు? ఉండే లింగయ్య. ఉండెళ్ళు రాయి పెట్టి కొట్టానంటే వాట్ల బత్తకు బొక్క పడ్డట్టు బొక్క పడుద్ది. అయినా అసలు నేను ఇంత దూరం ఎందుకు వచ్చాను నీకు తెలుసా నీకు?
లింగయ్య మాటలకు దెయ్యానికి ఆశ్చర్యం వేసింది. అంతవరకు ఏ నరమానవుడు తన ముందే అంత నిర్లక్ష్యంగా ధైర్యంగా మాట్లాడలేదు. ఇతడెవరో శక్తిమంతుడు అయి ఉంటాడనిపించింది. నువ్వెందుకిలా వచ్చావో నాకెలా తెలుస్తుంది అని దయ్యం ప్రశ్నించింది.
ఓహో, అట్టగా, అంటే నువ్వు మందమ దెయ్యాను అన్నమాట. అందుకే నీ బుర్ర పని చేయట్లేదు అనమాట. నేను ఎందుకు వచ్చానో కూడా చెప్పలేకపోయావు. నేను గొప్ప వీరుణ్ణి. మా తాత ముత్తాతలు, మా తండ్రి గారు వాళ్ళందరూ కూడా పెద్ద యోధులు అన్నమాట. పాలయు అట్లా గుడ్లు పెట్టకొచ్చుకుంటా చూడకపోతే ఈ దెయ్యం గారికే నా గురించి నాలుగు మొక్కలు చెప్పొచ్చు కదరా తెక్కలడా.
వచ్చే దైవం, అసలు ఆయన ఎవరనుకుంటున్నావా? ఆయన పెద్ద గాడ్రించా శివంగి సింహ బండు పెద్ద పులి, ఓడి చేత కొండల్లో పిప్పు చేసి పెద్ద యోధాను యోధుడు అనమాట. పెద్ద యాప్చెట్ ఆయన. ఆయన అంటే ప్రపంచం గజ్గలు ఆడిపోద్దా. ఏమనుకున్నా ఆయన అంటే తిక్కలదానా.
పోలయ్య అలా లింగయ్య గురించి చెప్పేసరికి దెయ్యానికి ఆశ్చర్యమేసింది. లింగయ్యను కిందకు మీదకు పరిశీలనగా చూసింది. అయినా చూడ్డానికి నువ్వంత బలవంతుడిలా కనిపించడం లేదే అని అనుమానంగా అడిగింది.
ఏ దెయ్యం, నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నీ రెండు కూరలు నెత్తి మీద కొమ్ములు పీకుతా, అప్పుడు నువ్వే బాధపడతావు ఏరు మోహన్ దాన. లేకపోతే ఇంత మాలా వత్తాదు నిజంగా పెట్టుకొని అంత మాట అంటావా? నువ్వు మాత్రం నా స్నేహితుల లచ్చమ్మని చెప్పావు. మా లచ్చమ్మో ఇంతలా ఉంటది, మరి నువ్వేమో పీకపోయే ఇంత కట్టిపుల్లలాగున్నావు. మరి
లింగయ్య అలా చెప్పి నేల మీద నుంచి ఒక రాయి తీసి, అది నేను చేతులతో పిండితే ద్రవం కారుతుంది, మరి నువ్వు అలా చేయగలవా అని ఆ రాయిని దెయ్యానికిచ్చాడు. వెంటనే దెయ్యం రాయిని తీసుకుని గట్టిగా పిండింది. అయినా ఒక్క చుక్క ద్రవం రాలేదు. అలా 4-5 సార్లు పిండి చూసి అసాధ్యమంటూ రాయిని లింగయ్య చేతికిచ్చింది.
ఏమో దెయ్యం, నువ్వేదో పెద్ద బొత్తాదు పని, ఏదో మాయల మంత్రాలు ఉంటాయని ఊళ్ళో జనాలందరూ దెయ్యం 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 అని తెగ భయపడుతున్నారు నీ గురించి. తీరా నిన్ను చూస్తేనేమో ఆ చిన్న రాయిని కూడా పిండలేకపోయావు. మరి చూసినారా పోలయ్యా, ఏమంట పెద్ద దెయ్యమంట. చూడు మరి జనాలు ఏమనుకుంటారు ఏమో గురించి భయపడతారు. ఇప్పుడు చూడు, ఇది రాయి కూడా ఇది పిండలేకపోయింది అనమాట. తెక్కలు దేవరా.
అవును బాబు గారు, ఈ దెయ్యాన్ని చూస్తే ఏదో అనుకున్నాను కానీ అంతా ఉట్టిదే, ఉట్టిదే ఉట్టిదే ఉట్టిదే, అంతా ఉట్టిదే. ఇదంతా బిత్తిరి దెయ్యం అన్నమాట. ఆ దెయ్యాన్ని చూస్తే భలే నవ్వొస్తుందండి బాబు గారు. అసలు ఇవాళ ఏం జరుగుద్దో ఏమో.
అలా చెబుతూ లింగయ్య దెయ్యం కంటపడకుండా రాయిని జేబులో దాచేసి జేబులో ఉన్న కోడిగుడ్డుని పిడికిలితో పట్టుకున్నాడు.
ఇదిగో దెయ్యం, ఇప్పుడు చూడు నా బలం. కొండను పిండేసాడు ముందు మీ పరాచకాలా. చూడు రాయిని ఎలా పిండుతున్నాను. తాతగారు, ముత్తాత గారు, తండ్రి గారు కసక్.
అలా లింగయ్య కోడిగుడ్డుని చేతిలో పట్టుకుని గట్టిగా పిండాడు. ఇంకేముంది, లింగయ్య వేళ్ల సందుల నుండి గుడ్డు పచ్చసొన తెల్లసొన కలిసి ద్రవంలా కారసాగాయి. దయ్యం గుడ్లప్పగించి ఆ వింతను చూస్తూ ఉండిపోయిందే తప్ప అదే సమయంలో లింగయ్య మరో చేత్తో జేబులో నుంచి కొత్త ఉప్పుని తీసుకోవడం గమనించలేదు. తర్వాత లింగయ్య నేలపై నుండి ఒక పెద్ద గులకరాయిని తీశాడు.
చూసా మరి నా బలం తిక్కల దెయ్యమా? ఇంత చిన్న పనులు చేయటం కూడా చేత కాదు కానీ మళ్ళీ అంట ఏమంట దెయ్యం అంట, జనాల్లో భయపెట్టుద్ది మరి. సర్లే దాన్ని తినలేకపోతే తినలేకపోయినా కానీ ఇగో ఈ గులకరాయి చూసినా ఎంత గుండ్రంగా ఉందో, దీన్ని చేతులు పట్టుకొని గట్టిగా పిసికి ఉప్పులాగా మార్చగలవా? మరి ఉప్పులాగా మార్చగలవా? ఇది ఉప్పు ఉంటదే ఉప్పులాగా. నీ ఇష్టం మరి, నీకు ఇదే ఆఖరి అవకాశం నా బుజ్జికొండ, నా బుర్రికొండ.
అలా లింగయ్య దెయ్యాన్ని గులకరాయిని ఉప్పుగా మార్చగలవా అని అడిగాడు. నా వల్ల కాదు అన్నది దెయ్యం. వెంటనే లింగయ్య దెయ్యం మీద చిరాకు పడుతున్నట్టు నటించి తన రెండు అరచేతులను ఒకటిగా కలిపి రాయిని బలంగా నలుపుతున్నట్టు నటిస్తూ ఒడుపుగా రాయిని వదిలేస్తూ చేతిలోని ఉప్పును దెయ్యానికి చూపెట్టాడు.
ఇదిగో చూడు గులకరాయనే ఉప్పుగా ఎట్టా మార్చాను చూసినవా? ఇంకా నీకు నమ్మకం లేకపోతే కొంచెం నోట్లో వేసుకొని చప్పరించు, నోరంతా ఉప్పు కషం అయ్యి కక్కుచ్చుద్ది. అది చూసిన వారా పోలయ్య, రాయిని ఉప్పుగా ఎట్ట మార్చాను? మరి పోలయ్య ఉన్నవాళ్ళు లేకపోతే నా శక్తిని చూసి మోర్చిపోయిన వారా?
చూస్తున్నా బాబు గారు, తమ శక్తి సామర్థ్యాలను ప్రత్యక్షంగా చూస్తానండి. ఓ బాబు గారు, అసలు తమరంటే మాటలా ఒక పెద్ద కొండ, ఒక అడవి, ఒక మంట, ఒక వాన.
ఒరే పోలయు, నన్నే ఎక్సెక్కాలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఈ ఉప్పుని నోట్లో కుక్కుతా, దెబ్బకాయ నోరంతా ఉప్పు కషం అయ్యి నువ్వే ఇబ్బంది పడతావు ఎర్రోడా. లేకపోతే ఎండ వాన అడవి, ఒక ఎండ ఒక వాన అడవి ఏందిరా తెక్కలోడా. అది సర్లే గానీ ఓ మాయదారి నిన్ను మా ఊరికి తీసుకుపోదాం అనుకుంటున్నా, వస్తానా ఏమంటే? ఎందుకంటే జనాలందరూ నీ గురించి మాట్లాడుకోవటమే కానీ ఇంతవరకు చూసిన వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఒకసారి వస్తే మీ అందరు నేను గుడ్లప్పకి చూస్తారన్నమాట.
లింగయ్య అడిగేసరికి దెయ్యం వెంటనే సమాధానం చెప్పకుండా వీణ్ణి రాత్రికి నా గుహకు తీసుకుపోయి నిద్రపోయేటప్పుడు తల మీద బండరాయి వేసి చంపేస్తానని మనసులో పథకం వేసింది. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.